Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే, నవభారత్ టుడేకి స్వాగతం, సుస్వాగతం. గత 100 సంవత్సరాల నుండి అమెరికా ప్రపంచం పైన పెత్తనం చలాయిస్తుంది. ఎందుకో తెలుసా? గత 100 సంవత్సరాల నుండి అమెరికా అగ్రరాజ్యంగా ఉండి ప్రపంచ దేశాలను అల్లకల్లోలపరుస్తూ ఏ దేశమైనా వారికి ఎదురు తిరిగితే ఆ దేశాన్ని సర్వనాశనం చేయడం అమెరికా యొక్క సిద్ధాంతం. ఎవరైనా పారిశ్రామికవేత్త ఎదుగుదల ముందుకు వెళ్తే ఆ పారిశ్రామికవేత్తని అణిచివేసి సర్వనాశనం చేయడం అమెరికా తత్వం. మిత్రులారా, గత 100 సంవత్సరాల నుండి టాప్ 10 పారిశ్రామికవేత్తలలో, ప్రపంచ టాప్ 10 పారిశ్రామికవేత్తలలో దాదాపు 8 నుండి 9 మంది వరకు అమెరికా పారిశ్రామికవేత్తలు మాత్రమే ఉండాలి. ఆ దరిదాపుల్లోకి ప్రపంచ దేశాల నుండి, ఇతర దేశం నుండి ఎవరైనా ఎంటర్ అయితే ఆ పారిశ్రామికవేత్తని అంతు చూడడం అమెరికా యొక్క సిద్ధాంతం. వారిని సర్వనాశనం చేయడం అమెరికా యొక్క పద్ధతి. అమెరికా యొక్క బలుపు బలగం కేవలం పరిశ్రమలు మాత్రమే. ప్రపంచానికి ఆయుధాలు సప్లై చేయడం, ప్రపంచంతో వ్యాపారాలు చేయడం కేవలం అమెరికా అగ్రరాజ్యమే ముందుండాలి అన్న పద్ధతి అమెరికాది. కానీ గతంలో ఒకసారి చైనా నుండి జాక్ మా అనే ఒక పారిశ్రామికవేత్త ప్రపంచ టాప్ 10 లిస్ట్లో 3వ స్థానానికి చేరుకుంటే అతనిపై లాబీయింగ్ జరిపి అతను పారిపోయే విధంగా చేసింది ఈ యొక్క అమెరికా. పాపం జాక్ మా ఎక్కడున్నాడో, బతికున్నాడో, సచ్చిండో కూడా ప్రపంచానికి తెలియదు ఇంతవరకు. ఇది అమెరికా నైజం. అదేవిధంగా ఏదైనా దేశం ఎదురు తిరిగితే ఆ దేశాన్ని సర్వనాశనం చేయడం అమెరికా యొక్క నైజం. ఉదాహరణకు జపాన్ కొంచెం తలెత్తితే ఆ దేశాన్ని సర్వనాశనం చేసింది ఈరోజు. ఇరాన్ ఎదురు తిరిగినప్పుడు ఇరాన్ని సర్వనాశనం చేసింది. ఇరాక్ ఎదురు తిరిగినప్పుడు ఇరాక్ని సర్వనాశనం చేసింది. శ్రీలంకను సర్వనాశనం చేసింది. బంగ్లాదేశ్ని ప్రస్తుతం సర్వనాశనం చేసింది. పాకిస్తాన్ని సర్వనాశనం చేసింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు 70 దేశాలకు పైగా సర్వనాశనం చేసింది ఈ యొక్క అమెరికా. ఈ రోజు మన దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని ప్రతి భారతీయుడు గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది అని మనవి చేసుకుంటున్నాను.
ఎందుకంటే ప్రపంచంలో అన్ని దేశాలలో అమెరికా యొక్క నెట్వర్క్ ఉంది. నెట్వర్క్ అంటే వారి దేశస్తులు మన దేశంలో ఉండరు, వారి యొక్క ఏజెంట్లు మన దేశస్తులే. ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళనే డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కోవడం జరుగుతుంది, వాళ్ళ ద్వారా లాబింగ్ జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు చైనా టార్గెట్ లో ఉంది, తర్వాత ప్రస్తుతం భారత్ టార్గెట్ లో ఉంది అమెరికాకి. 2014 నుండి భారతదేశం ఒక బలమైన నాయకత్వంలో ముందుకు దూసుకుపోతుంటే ఓర్వలేక 2019లో లాబియింగ్ చేసి నరేంద్ర మోదీ గారిని ఓడగొట్టాలని చూసింది. కానీ దమ్మున్న నాయకుడు కాబట్టి నెగ్గుకొని రావడం జరిగింది. అదే గతంలో అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు అమెరికా మాట వినలేదు. అణుబాంబు పరీక్షకు అమెరికా ఒప్పుకోకపోయినా ఇది మా దేశ సంరక్షణకు సంబంధించిన విషయం కాబట్టి మీ ఒత్తిడులకు మేము తల ఒగ్గేది లేదు, అణుబాంబు పరీక్ష చేస్తాము అని అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసిన ప్రయోగాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి మిత్రులారా. తర్వాత ఏం జరిగింది? వాజ్పేయి గారి మీద దుష్ప్రచారాలు చేసి మీడియాలో, సోషల్ మీడియాలో అల్లకల్లోలం చేసి వాజ్పేయి గారి మీద అబద్ధ ప్రచారాలు చేసి వాజ్పేయి గారిని ఓడగొట్టడం జరిగింది. ఈ రోజు భారతీయులు ఎంతో జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకసారి మనము, మన దేశము, మన హిందూ సమాజము అటల్ బిహారీ వాజ్పేయి గారిని పోగొట్టుకోవడం జరిగింది. చాలా నష్టపోయాం మిత్రులారా. కానీ ఈసారి నరేంద్ర మోదీ గారిని పోగొట్టుకునే ప్రసక్తే లేదు కాబట్టి హిందువులను జాగృతపరిచి ఈ విషయాలన్నిటినీ బయటికి తీసుకురావాల్సినటువంటి అవసరము, నైతిక బాధ్యత మనందరిపైన ఉన్నది అని మనం చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు భారత్ ని టార్గెట్ చేస్తూ మోదీ గారు అమెరికా రష్యా పైన శాంక్షన్ పెట్టినా కూడా మోదీ గారు ససేమిరా అంటూ రష్యా నుండి ఆయిల్ తీసుకోవడం జరిగింది. దాన్ని ఇండియన్ మేడ్ పెట్రోల్ డీజిల్ గా మార్చి ఇతర దేశాలకు అమ్మడం జరిగింది. దాని ద్వారా భారతదేశం పటిష్టంగా నిలబడగలుగుతున్నది. ఈ విషయం ఓర్చుకోలేని అమెరికా ఈరోజు భారతదేశం పైన, మన నరేంద్ర మోదీ గారి పైన పన్నాగం పన్నుతూ మొన్న 2024 ఎన్నికల్లో కూడా మోదీ గారిని ఓడగొట్టడం కోసం ఎన్నో దుష్ప్రచారాలు చేసింది. కానీ శక్తివంతులు ఎప్పుడూ ఓడిపోరు అని నిరూపణ జరిగింది మొన్న 2024 సార్వత్రిక ఎన్నికలలో. కాబట్టి ఈరోజు మన విపక్షాలు అదాని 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 అని ఎందుకు మొత్తుకుంటున్నాయో ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. అదానీ గారు గత 5 సంవత్సరాల నుండి టాప్ 10 పారిశ్రామిక లిస్టులో రెండో స్థానం దక్కించుకోవడం జరిగింది. అది వారి కడుపు మంట. ఒక భారతీయుడు టాప్ 10 లిస్టులో అది రెండో స్థానంలోకి వస్తాడా? మూడో స్థానం వచ్చిన చైనా పారిశ్రామికవేత్త ఏం చేసిర్రో ఇంతకు ముందు చెప్పిన. కాబట్టి అదానీ మీద ఎన్నో దుష్ప్రచారాలు చేసి సోషల్ మీడియా ద్వారా, అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు మన దేశంలో మీడియా అమ్ముడు పోయింది. కానీ ఈ రోజు మీడియా అమ్ముడు పోయే సాహసం చేయలేదు. కాబట్టి సోషల్ మీడియా ద్వారా మన దేశంలో ఉన్న పప్పు డప్పు లప్పు వాళ్ళ ద్వారా అదానీ మీద బురదగల్లి స్టాక్ మార్కెట్ ని దెబ్బతీసిన సంగతి గతంలో మనకు తెలుసు. దానివల్ల అదానీ గారు రెండో స్థానం నుండి 21వ స్థానానికి పడిపోవడం జరిగింది. అయినా నిలబడి ఉన్నాం. ఈ కుట్రలను మనం తెలుసుకుంటే మన ఎల్ఓపి నాయకుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ విన్సీ గారు వీడియోలు చేసి మరీ ప్రచారం చేస్తున్నారు. భారతదేశంలో పెట్టుబడులు పెట్టకండి, భారతదేశం మార్కెట్ ఫిక్సింగ్ తో జరిగింది, క్రికెట్ తో పోలుస్తూ ఒక వీడియో చేసిండు, సోషల్ మీడియాలో వైరల్ అయింది మిత్రులారా. కాబట్టి ఇలాంటి కుట్రలన్నీ జరుగుతుంటాయి. కాబట్టి మన దేశం పైన ఆల్రెడీ లాబింగ్ జరిగిపోయింది. జరిగినా కూడా 19 నుండి 24లో కూడా నిలబడగలిగినామంటే, అదే 24లో గనక హిందువులు ఇళ్ళ నుండి బయటకు వచ్చి ఓట్లేసింటే చార్సో పార్ అయ్యేది. కానీ హిందువులు ఎట్లయినా గెలుస్తారు మన మోడీ, మోడీకి తిరుగులేదని ఇళ్ళలో కూర్చున్నారు ఎండకు భయపడి. అయినా నిలబడ్డం మిత్రులారా. అలాంటి పొరపాటు మరోసారి చేయకుండా మనం ఏం చేయాలి? ఒక గొప్ప నాయకునికి అండగా నిలబడాలి, అంతే. అండగా నిలబడాలి అంటే మనం ఒకరి మీద రాళ్ళు కొట్టాల్సిన అవసరం లేదు, ఒకరిని కత్తితో నరకాల్సిన అవసరం లేదు, ఒకరిని చంపాల్సిన అవసరం లేదు, ఒకరిని తిట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఎన్నికల సమయంలో మూకుమ్మడిగా మన నాయకునికి అండగా నిలబడితే చాలు, మనల్ని ఎవ్వడు ఏమి చేయలేడు. అమెరికా కాదు కదా, ప్రపంచమంతా ఏకమైన మన భరతమాత దరిజోలికి రాలేడు ఎవ్వడు. కాబట్టి దయచేసి అందరము ఏకమవుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ యొక్క జాతీయవాద Nava Bhaarat Today ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.